కోట్లాది జనం మెచ్చిన జననేత, లక్షలాది యువత మనసు గెలిచిన జన హృదయ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అనితర సాధ్యమైన పట్టుదలతో రాజకీయాల్లో ఆయన ఎదిగిన తీరు యువతకు ఆదర్శం. అలాంటి గొప్ప నాయకుడి మార్గదర్శకత్వంలో వైఎస్ఆర్సీపీ యువజన విభాగంతో కలిసి మీ రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించండి. వైఎస్ఆర్సీపీ యువజన విభాగంలో భాగంగా మీరు ఏమి చేస్తారంటే ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీ రాష్ట్ర భవిష్యత్తును నిరూపించడంలో మీరు కీలకంగా వ్యవహరిస్తారు. రక్తదాన, స్థానిక సంక్షేమ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటారు. విపత్తులు లేదా అత్యవసర సమయాల్లో యువత స్వచ్ఛందంగా సహాయ సహకారాలు అందించి బాధితులకు అండగా నిలుస్తారు. రాజకీయాల్లో క్రియాశీల పాత్ర పోషించాలనుకునే యువత రాజకీయంగా మీ ఎదుగుదలకు విలువనిచ్చే వైఎస్ఆర్సీపీ యువజన విభాగంలో ఇప్పుడే చేరండి.
సమాజం పట్ల ఒక మంచి ఆలోచనతో, సమాజానికి మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో ఉన్న ప్రతి ఒక్క యువకుడు కూడా ఈ వైఎస్ఆర్సీపీ యువజన విభాగంలో రిజిస్టర్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ సేవలను వినియోగించుకుంటూ, అదే రకంగా మీ రాజకీయ ఎదుగుదలకు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటుందని చెప్పి, అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.